ఓకే కల్కి రిలీజ్ డేట్ అడుగుద్ది అన్నారు కాబట్టి అది అడగం మేము బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది అది ఇన్ ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది అంటే మీరు యూ యు ఓవర్ ఎ టీషర్ట్ ఆఫ్ కే అవును అవును తప్పదు కాబట్టి ఆడ చెప్పాలి వాట్ ఇస్ ప్రాజెక్ట్ కే దగ్గరే ఉన్నాను ఇంకా వాట్ ఇస్ కే టూకి వెళ్దాం ఇంకా కే టూ టైం ఉంది సార్ ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు ఇంకా నథింగ్ కాంక్రీట్ ఒక డేట్ కానీ ఏమో అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది ప్రెప్ అంతా నడుస్తుంది బట్ ఎవ్రీథింగ్ ఈజ్ మూవబుల్ కదా డిపెండింగ్ ఆన్ ఇప్పుడు అనుకుంటున్నా